సిద్ధాంతకర్త, తెలంగాణ సాధనలో భాగంగా మూడు సార్లు మరి 1952 కావచ్చు, 69 కావచ్చు, తర్వాత 96 నుంచి కావచ్చు, మూడు దశల్లో తెలంగాణ రాష్ట్రం కొరకు విద్యార్థి దశ నుంచే తన 16వ ఏటనే విద్యార్థి దశ నుంచి తెలంగాణ రాష్ట్రం అవసరం, తెలంగాణ రాష్ట్రం రాకపోతే మనకు అనేక అవమానాలు, అవాంతరాలు, అన్యాయాలు జరుగుతాయి మన ప్రాంతానికి అని చెప్పినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క 92వ జయంతి సందర్భంగా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కర్మ సంఘం నాయకులందరికీ, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారే లేకపోతే మరి తన 16వ ఏటనే మరి తను ఒక స్టూడెంట్ దశ నుంచి ఆంధ్ర ప్రాంతం నాయకుల యొక్క, ఆంధ్ర ప్రాంతం ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ చేతిలో పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో మరి మన రాచరిక వ్యవస్థలో మనం పనిచేసినాం. ఆ సందర్భంలో కూడా ఆ స్టూడెంట్ దశలో కూడా వారికి అనేక హై స్కూల్లో కానీ కాలేజీలో కూడా ఆంధ్ర ప్రాంత విద్యార్థులతోటి కావచ్చు, ఆంధ్ర ప్రాంత మరి లెక్చరర్లు, టీచర్లతోటి కూడా మీ తెలంగాణ ప్రాంతం వేస్ట్ గాళ్ళు, అసలు మీకు ఏమీ రాదు, మీరు దద్దం అనేటటువంటి విషయాలన్నీ కూడా వారు చెవులతోటి, కళ్ళతోటి అన్నీ అనుభవించిన వ్యక్తులు. కాబట్టే మనకేనాటికైనా మనకు తెలంగాణ అవసరం, నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోటే వారి ఎలా మరి తెలంగాణ ఉద్యమాల్లో ముఖ్యంగా విద్యార్థులు, స్టూడెంట్ లైఫ్ నుంచే విద్యార్థులతో పాటు మరి యువకులందరికీ కూడా తెలంగాణ ఎందుకు అవసరం, ఏ రకంగా రాకపోతే ఏం నష్టం జరుగుతుంది అనేది ఒక విద్యార్థిలో, ఒక యువకుల్లో వారు మరి వాళ్ళందరికీ కూడా ఏదైతే మైండ్లో వాళ్ళందరికీ బుర్రలో ఎక్కేటట్టు మరి తెలంగాణ రాష్ట్రం అవసరం అని చెప్పినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. కానీ ఇలా తెలంగాణ అందరి కలిసి తెచ్చుకున్నాం, చివరి వరకు పోరాటం చేసే వ్యక్తి తెలంగాణ రాకముందే అసువులు బాసిన ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ జాతిపిత, తెలంగాణ మూడు సార్లు ఉద్యమాలు చేసి సాధించినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఈరోజు కూడా నేను యువకులందరినీ, విద్యార్థులందరినీ తెచ్చుకున్న తెలంగాణ ఆగం చేయటానికి ఎలా మరి ఎలా కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒక దురుద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాయి. చూస్తా ఉన్నారు, ఇలా నీళ్ల దోపిడీ, ఉద్యోగాల దోపిడీ అనేకమైనటువంటి ఇంకా జరుగుతూ ఉన్నాయి. వారు ఆ రోజు చెప్పారు, ఆంధ్ర వాళ్ళకు ఎప్పటికీ ఇది తెలంగాణ రాష్ట్రం అనేది నచ్చది. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నప్పటికీ కూడా ఇంకా అనేకమైనటువంటి కుట్రలు, కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. అందుకొరకే విద్యార్థులారా, యువకులారా, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి అందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఈరోజు ఇప్పుడు మనం అందరం కూడా కలిసి ఉండవలసిన అవసరం ఉంది. లేకపోతే అటు కేంద్రం, ఇటు రాష్ట్రం, ఇటు పక్కా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కూడా ఇవన్నీ కలిసి మళ్ళా కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఈ కుట్రలను, కుతంత్రాలను తిప్పికొట్టాలంటే ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఆశయాలు, ఆనాడు వారు ఆశించినటువంటి ఆశయాలన్నీ కూడా మనం సాధించే దిశలో అందరం కలిసి ముందుకెళ్దామని చెప్పి నేను ఈ సందర్భంగా